ఓ పక్క బాహుబలి గురించి మాట్లాడుకుంటున్నారు, రీ రిలీజ్, ఇంకో పక్క మాస్ జాతర, నెక్స్ట్ వేరే సినిమాలు ఎప్పుడు వస్తాయో ఏంటో, అఖండ ఎలా ఉండబోతుందో, ఇట్లాంటి సిట్యువేషన్స్లో సంక్రాంతి సినిమాలు ఎలా ఉంటాయో ఇవన్నీ మాట్లాడుతుంటే సడన్గా మెరుపులాగా దూసుకొచ్చాడు Roshan Meka, srikanth వాళ్ళ అబ్బాయి. ఛాంపియన్ అనే సినిమాతో ఆల్రెడీ 3 years నుంచే వీళ్ళు షూట్ చేస్తున్నారు. శరవేగంగా కంప్లీట్ అయిపోయి ఇప్పటికి కొలిక్కొచ్చింది. మోస్ట్లీ December 25th release వీళ్ళది, అంటే లాస్ట్ ఇంకా క్రిస్మస్కి వచ్చేస్తున్నారు. ఈరోజు దీనికి సంబంధించి ఒక చిన్న టీజర్ అనేది విడుదల చేశారు. అప్పుడు అర్థమైంది ఎందుకు ఈ అబ్బాయి ఇంతకాలం వెయిట్ చేసి ఈ సినిమా కోసం వచ్చాడు అని. దీన్ని అశ్విని దత్ గారు స్వప్న సినిమా బ్యానర్ పైన వీళ్ళందరూ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇంకో 2-3 బ్యానర్లు కూడా ఉన్నాయి. అండ్ ప్రదీప్ అద్వైతం జాతీయ స్థాయి ఉత్తమ దర్శకుడు, అవార్డు పొందినటువంటి దర్శకుడు. తన్ని తాను నిరూపించుకోవడానికి చాలా ఏళ్ళు టైం తీసుకొని ఒక మంచి కమర్షియల్ సినిమాతో కంబ్యాక్ ఇద్దాం అనుకున్నాడు. అతని కథ నచ్చి రోషన్ కూడా యాక్ట్ చేశాడు. ఎందుకు చెప్పనా, నీ నిర్మలా కాన్వెంట్ వచ్చిన, నిర్మలా కాన్వెంట్ ఏంటి, రుద్రమదేవ్ వచ్చిన చాలా కాలానికి నిర్మలా కాన్వెంట్ అప్పుడప్పుడే పెరిగాడు అబ్బాయి. నిర్మలా కాన్వెంట్తోనే youthful young love story తీసిన తర్వాత కొంచెం ఫుల్ ప్లెడ్జ్డ్ హీరోగా లాంచ్ అవ్వడానికి పెళ్లి సందడి కొంచెం టైం పట్టింది. పెళ్లి సందడి లాంటి కమర్షియల్ హిట్తో శ్రీలీల ఎక్కడికి వెళ్ళిందో మన అందరికీ తెలుసు. శ్రీలీల కంటే కూడా ఎక్కువ మార్కులు రోషన్కి పడ్డాయి. చూడ్డానికి బాగున్నాడు, ఊహలా ఉన్నాడు, srikanth లా ఉన్నాడు, పర్ఫార్మెన్స్ బాగుంది, యాక్టింగ్ బాగుంది, డ్యాన్స్ బాగా చేస్తున్నాడు, డైలాగ్ డెలివరీ బాగుంది, ఒడ్డు పొడుగు బాగున్నాడు. ఇంకేం కావాలి ఈ అబ్బాయికి? ఎదుగుతాడులే అనుకొని 50 కథలు వచ్చాయి, 50 సూట్ కేసులు వచ్చాయి, ఒక్కటి కూడా ఒప్పుకోలే. అలా 5 years ఒక మంచి కథ దొరికితే బాగుండని ఎదురు చూసిన అతనికి 2 ఏళ్ల తర్వాత ప్రదీప్ అద్వైతం స్టోరీ నచ్చింది. ఆ తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నారు. 3 ఏళ్ళుగా షూటింగ్ నడిచింది. ఇప్పుడు మొత్తానికి ఒక టీజర్ వచ్చింది. ఈ టీజర్లో ఏముంది అంటే, ఇతను ఫుట్బాల్ ఆడుకుంటూ కనిపించాడు, ఒక మంచి డైలాగు చెప్పాడు, గుర్రాల పైన బ్రిటిషర్స్ని చూపించారు. అంటే బ్రిటిషర్స్ కాలం టైంలో ఒక స్పోర్ట్స్ మెన్ చేసినటువంటి ఫైటో లేకపోతే యాక్షనో ఏదో కొత్తగా ఆవిష్కరించబోతున్నారని అర్థమవుతుంది. బట్ పూర్తిగా తెలియట్లా, డీటెయిలింగ్గా చెప్పట్లా. వీళ్ళకి కూడా బాగా తెలివి ఉంది, ముందే అన్నీ చెప్పేస్తే ఏముందిలే అని చెప్పేసి దాస్తున్నారు. బట్ చూపించినంత వరకు ఒక నిమిషం కూడా లేదు నిడివిదాంది. ఎంత హైగా ఉందంటే ఇప్పటి వరకు వచ్చిన సినిమాలు, ఇప్పుడు నిన్న రిలీజ్ అయిన బాహుబలిని కూడా మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. ఇదేంట్రా బాబు అని అందరి మొబైల్లో ఇదే అందరూ షేర్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా అయితే ఈ రాసి పెట్టుకోండి, ఈ ఇయర్ 2025 ఒక సినిమాతో ఎండ్ అవ్వాలి, హై బడ్జెట్ వసూలు చేయాలి. హై బడ్జెట్ కాదు, హై డబ్బులు హై రెవెన్యూ రావాలి, హై గ్రాస్ ప్రాఫిట్స్ రావాలి, నిర్మాతల గలపెట్టలు బాగా నిండాలి అనుకుంటే, బాక్స్ ఆఫీస్ నిండాలి అనుకుంటే లాస్ట్ ఈ సినిమా అని చెప్పుకోవచ్చు ఈ ఇయర్కి మాత్రం. అండ్ ఈ ఇయర్ మొత్తంలో రిలీజ్ అయిన రికార్డులు బ్రేక్ చేసినా కూడా ఆశ్చర్యం లేదు. ఎంత కొత్త హీరో అయినప్పటికీ అంత కాన్ఫిడెంట్ ఎందుకు అంటే ఆ డైరెక్టర్ మీద, వీళ్ళు ఎంచుకున్న కాన్సెప్ట్ పైన, ఆ హీరోకి తన కెరీర్ మీద ఉన్నటువంటి ఫోకస్ని ఇవన్నీ గుర్తులో పెట్టుకుంటే, దృష్టిలో పెట్టుకుంటే ఈ సినిమా ఖచ్చితంగా నిలబడుద్ది అనిపిస్తుంది. Thank you so much.